బాలనగర్ డీసీపీ కార్యాలయంలో మేచల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాజుల రామారాం లో జరిగిన కాల్పుల ఘటనలోని నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు ఈ నెల ఇరవై ఏడు తారీఖు అర్ధరాత్రి గాజుల రామారాం ఎల్ఎన్ బార్ సమీపంలో జరిగిన గొడవలో ముఖ్య నిందితుడు నరేష్ ఆదేశాలతో కాల్పులు జరిపి అనుచరుడు శివ నరేష్ తో పాటు మరో పద్నాలుగు మంది నిందితులను పట్టుకున్నామని వారి వద్ద నుండి ఒక ఇల్లీగల్ దేశీయ తుపాకీ ఎనభై ఏడు రౌండ్లు బుల్లెట్లు మూడు కార్లు ఒక ద్విచక్ర వాహన తెలిపారు జీడ్మెట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎల్ఎన్ బార్ దగ్గర పార్టీ రెస్టారెంట్ దగ్గర జరిగినటువంటి గొడవలో దాదాపు పదిహేను మంది నేలస్తుల్ని అదుపులోకి తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇందులో వివరాలు చూస్తే పూర్ణిమ అజయ్ చంద్ర అండ్ గౌతమ్ వీళ్ళు ముగ్గురు కూడా మల్లంపేట నుంచి గాదులు రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ అయిపోవటంతో ఎల్లెన్ ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడటం అడ్డగించడం అడ్డగించిన క్రమంలో వీళ్ళు తిరగబడి వాళ్ళ మీద గొడవపడటం ఈ గొడవ జరుగుతున్న ప్రాసెస్లో ఈ పూర్ణిమ అంత ముందే పరిచయం ఉన్నటువంటి నరేష్కి శివకి ఫోన్ చేయడం వాళ్ళు ఉట్టిన కార్ వెహికల్ బెల్లిన వెహికల్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని అక్కడికి రావడం రావడంతో పాటు అప్పటికే నరేష్ దగ్గర ఉన్నటువంటి ఒక కంట్రీ కంట్రీమేడ్ పిస్టల్ని అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా ఉన్నటువంటి పిస్టల్ని అతని స్వాధీనంలో ఉంటుంది ఆ పిస్టల్ని శివ తీసుకొని నరేష్ ఆదేశాలతో ఎమ్మటి రాగానే పైర్ ఓపెన్ చేయడం ఆ పైర్లో వాళ్ళు తప్పించుకోవడం తర్వాత ఇతను వెహికల్ తోటి వాళ్ళని గుద్దే ప్రయత్నం చేయడం అందులో వాళ్ళు తప్పించుకొని గాయాల పాలయ్యి పారిపోవడం జరుగుతుంది ఇందులో ఈ నరేష్ శివతో పాటుగా వచ్చినటువంటి వ్యక్తులు సోహెల్ శాంసన్ నరేందర్ మరియు ఉజ్వల్ వీళ్ళందరూ కూడా బెల్ల వెహికల్ రావడం జరిగింది నరేష్ శివ కార్ వెహికల్ వస్తారు అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ ఒక నెల రోజుల క్రితమే అంటే అగస్టు మంత్ లో చెప్తున్నాడు ఇంకా పూర్తిగా మనం సమాచారం తీసుకోవాల్సి ఉంది ఇది హిస్టల్ బీహార్ పోయి అక్కడ అప్పటికే ఇక్కడ మన ఇక్కడ పనిచేసి మళ్ళీ బీహార్ వెళ్ళిపోయినటువంటి అమిత్ అమిత్ తోటి వీళ్ళ ఫ్రెండ్స్ నరేష్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సమీర్ బుగ్గప్ప కరణ్ జగ్గు వీళ్ళతో కలిసి బీఆర్ వెళ్ళి అమిత్ సాయంతో ఒక కంట్రీమేట్ లిస్టల్ని ఒక హండ్రెడ్ లైవ్ రౌండ్స్ని తీసుకొచ్చుకోవడం జరుగుతుంది అండ్ అప్పటికే నరేష్ కొంచెం రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేయడం అక్కడక్కడ ఇంకా ఆయన మీద నేర చరిత్ర బాగానే ఉన్నది ఇప్పటికే మనకి జులిగల్ పిఎస్లో నాలుగు కేసులు ెడ్డిలో ఒక కేసు ఉండేట్టుగా మనకి సమాచారం ఉంది ఇవి కాకుండా ఇంకా కూడా నమోదు కానీ కానీ ఇంకా రెవెన్యూ జిహెచ్ఎం దగ్గర కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా మేము సేకరించి ఇతని మీద స్టీట్ ఓపెన్ చేయడము అవసరమైతే ఫీడ్బ్యాక్ పెట్టడం కూడా జరుగుతుంది ఈరోజు మనము వీళ్ళ దాదాపు పదిహేను మందిని ఎవరైతే ఫస్ట్ ఇనిషియల్గా ముగ్గురు గొడవ పడ్డారు ఆ తర్వాత నరేష్ శివతో పాటు నలుగురు రావడం జరిగింది అదేవిధంగా బీహార్ పోయి ఎవరైతే పిస్టల్ కొనుకొచ్చారో వీళ్ళందరినీ టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్స్ని ఒక మూడు వెహికల్స్ ఫోర్ వీలర్స్ తారు బెలి అండ్ స్కోడా మూడు కార్లు తర్వాత ఒక కంట్రీమేడ్ పిస్టల్ ఎయిటీ సెవెన్ లైవ్ రౌండ్స్ ఒక టూ వీలర్ బైక్ని మనం సీజ్ చేయడం జరిగింది వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ అండ్ ఆర్మ్స్ యాక్ట్ కింద కేసులు కట్టి వీళ్ళని జైలు పంపించడం జరుగుతున్నది ఈ యొక్క సమాచారం అంతా కూడా సీసీ కెమెరాలో రావడం జరిగింది అక్కడ ఉన్న ఐ విట్నెసెస్ ఉన్నారు టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నది వీటన్నింటితో వీళ్ళకి జైల్లో ఉండగా శిక్ష పడే విధంగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం ఈ నరేష్ లాంటి వ్యక్తుల మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి గత కొద్ది రోజులుగా చూసి తను ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చూస్తే చాలామంది బయటకు వచ్చి చెప్తున్నారు అంటే అంతకుముందు కొంతమంది భయపడి చెప్పలేకపోవచ్చు కొంతమంది చెప్పిన తర్వాత కూడా యాక్షన్ తీసుకొని ఉండకపోవచ్చు వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నట్టు సమాచారంతో ఈ కేసు పాత కేసులు కొత్త కేసులు కూడా ఎవరంటే తీసుకొని వీటన్నిటి మీద తప్పకుండా ఇతని మీద పీటి యాక్ట్ పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంది ఎందుకంటే ఈ మధ్య కాలంలో పైర్ ఓపెన్ చేసి చిన్న కాజ్ లేకుండా ఒక పెట్టి మ్యాటర్లో కేవలం ఆ మహిళ ఫోన్ చేసిందని చెప్పేసి ఒక పెట్టి మ్యాటర్లో దాన్ని పైర్ ఓపెన్ చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అతనేదో రౌడీయుధం గుండాయుజం ఒక లీడర్ కావాలన్న ఒక యాంగ్జైటీ తోటి చేసినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం సమాజంలో ఎలో చేస్తే కామన్ మ్యాన్ చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి తప్పకుండా ఇతన్ని జైల్లో ఉండే విధంగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తుంది